అని భయపడ్డాం.
అవును.
అలాంటి దశ నుండి కంట్రోల్ చేయగలిగాం మనం. ఏంటి అంటే డాక్టర్లు ఇక్కడ హార్డ్ వర్క్ చేశారు, సిన్సియర్ ఎఫర్ట్ పెట్టారు, అనేక మంది ప్రాణత్యాగం కూడా అయింది.
హ్మ్.
ఆ తర్వాత డాక్టర్ల కొరత భారీగా కనిపించింది మనకి.
హ్మ్. హ్మ్.
అందుకోసం తీసుకొచ్చిందే జిల్లాకు ఒక వైద్య కళాశాల.
అవును.
దీనివలన ఇంపాక్ట్ ఏంటంటే జిల్లాకు ఒక హాస్పిటల్ వస్తుంది. ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఒక హాస్పిటల్ వస్తుంది.
అవును. వస్తది. హ్మ్.
దాంతోపాటే హాస్పిటల్ అన్ని రకాల సదుపాయాలు వస్తాయి, ఎక్స్పర్ట్ డాక్టర్లకు ఉపాధి అవకాశాలు వస్తాయి, అలాగే పేషెంట్లకు ఉచిత వైద్యం వస్తుంది.
ఆ! వస్తది. అవును. హ్మ్. హ్మ్.
దానికి తోడుగా పేదవాడికి మధ్యతరగతికి కూడా చదువుకునే అవకాశం వస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
అవును.
ఇక్కడ నడుస్తున్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే.
హ్మ్.
చక్కగా నడిపించవచ్చు కదా, ఎందుకు వద్దు అనుకుంటున్నాం మనం?
అవును. హ్మ్.
అంటే ఇంతకుముందు అతను సరిగ్గా బిల్డింగులు కట్టలేదు, తక్కువ కట్టాడు.
హ్మ్. అదే కదా!
గుడ్, తక్కువ కట్టాడు కదా. ఇంతకుముందు అమరావతి మనం కొంచెమే కట్టాం, మరి అతను కట్టలేదు అంటున్నాం మనం, దాన్ని ఇప్పుడు కడతామంటున్నాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే హైటెక్ సిటీ మొత్తం కట్టేశారా మొదట్లో?
అవును.
ముందు ఆ బిల్డింగ్ ఒకటే కదా కట్టింది.
హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి, తర్వాత వచ్చిన రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళందరూ కట్టారని చెప్తున్నాం కదా. మరి ఇది కూడా ప్రభుత్వపు యొక్క కంటిన్యూటీ కదా.
హ్మ్. కంటిన్యూటీ.
రెండవది సీట్ల పరంగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇస్తానంటే మనం వద్దంటే ఏంటి? మనం ఎగబడాలి.
హ్మ్.
150 చాలదు నాకు 250 అని అడగాలి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ బిగిన్ చేసిన వాటిలో 150 కాదు 250 ఇవ్వండి అని అడగాలి. దాని తగ్గట్టు మా దగ్గర
అవును.